హైదరాబాద్లోని ఎమ్మెల్యే క్వార్టర్స్లో రాజ్యసభ సభ్యుడు అనిల్ కుమార్ యాదవ్ నిర్వహించినటువంటి మీడియా సమావేశంలో మాట్లాడుతూ, మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్, మీరెప్పుడే కానీ సదరు వేడుకలను జరిపించిన సంఘటనలు ఉన్నాయా? మీరు మేమే చేశాము, మేమే కట్టించింది అంటున్నారు. మాపై విష ప్రచారం చేస్తున్నారు. మేము 15 సంవత్సరాల క్రితం నారాయణగూడలోని స్టేజీ ఏర్పాటు చేశాము. అప్పటి నుంచి మేము జరుపుతూనే ఉన్నాం. ఇప్పటి తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు మాత్రమే దీన్ని తెలంగాణ ఫెస్టివల్గా గుర్తించడం జరిగింది. ఇది యాదవులందరికీ ఎంతో సంతోషకరమైన శుభవార్త. దీనికి తగినట్టుగా జీవో రిలీజ్ చేశారు. యాదవ సోదరులందరూ ఎంతో సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఇది గమనించాలని యాదవ్ అన్నారు.
గారు హైదరాబాద్ నగరంలో తెలిసిన కల్చరల్ తెలుసు కనుక, హైదరాబాద్లో యాదవ్ సోదరులు ఎంతో ఇష్టపడి సదర్ పండుగ జరుపుకుంటారు కనుక ఈ యొక్క సదర్ పండుగకి ఒక రికగ్నైజేషన్ రావాలి. చాలా మంది మా యాదవ్ సోదరులందరూ కూడా ముఖ్యంగా వ్యక్తిగతంగా వెళ్ళి పెద్దలు మా ముఖ్యమంత్రి గారికి రిప్రజెంటేషన్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఇచ్చినప్పుడు పెద్దలు రేవంత్ రెడ్డి గారు ఒకే ఒక మాట చెప్పడం జరిగింది. అవును, యాదవ్ సోదరులు హైదరాబాద్ గడ్డ మీద చాలా పెద్ద ఎత్తున ఈ యొక్క సదర్ సమ్మేళనం జరుపుకుంటారు, దీనికి కూడా రికగ్నైజేషన్ రావాలి అని చెప్పి ఆయన ఒక ఉద్దేశం మా అందరితో కూడా డిస్కస్ చేయడం జరిగింది. చేసిన తర్వాత దీన్ని స్టేట్ ఫెస్టివల్గా కూడా నేను అనౌన్స్ చేస్తున్నాను అనే విషయాన్ని కూడా ఆ రోజు మా అందరికీ కూడా చెప్పడం జరిగింది. చెప్పడమే కాకుండా దానికి కావాల్సిన కొంచెం బడ్జెట్ కూడా ముఖ్యమంత్రి గారు దానికి అనౌన్స్ చేయడం జరిగిన విషయం మా అందరికీ తెలుసు. గత సంవత్సరం గతంలో ఏ ముఖ్యమంత్రి కూడా దీన్ని రికగ్నైజ్ చేయకుండా కనీసం మేము చేసే పండుగకు వాళ్ళు పార్టిసిపేట్ కూడా చేయని విషయం మనందరికీ తెలుసు. అలాంటిది మా ప్రియతమ ముఖ్యమంత్రి పెద్దలు రేవంత్ రెడ్డి గారు గత సంవత్సరం ఇందిరా పార్క్ లో జరిగిన సదర్ సమ్మేళనానికి, ప్రభుత్వం తరఫున ఏర్పాటు చేసిన సదర్ సమ్మేళనానికి స్వయంగా పర్మిషన్ ఇవ్వకుండా అనౌన్స్ కూడా చేయకుండా, అనౌన్స్ చేసినతో పాటు స్వయంగా ముఖ్యమంత్రి గారు స్వయంగా పాల్గొన్న విషయం మనందరికీ తెలుసు. గత సంవత్సరమే కాకుండా ఈ సంవత్సరం కూడా పెద్దలు ముఖ్యమంత్రి గారు అదే వైభవంతో అదే ఇష్టంతో చాలా పెద్ద ఎత్తున కూడా దాదాపు 1,00,000 మంది పైన యాదవ్ సోదరులందరూ కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇందిరా పార్క్ వద్ద రావడం జరిగింది. మరి పెద్దలు ముఖ్యమంత్రి గారు స్వయంగా ఈ సంవత్సరం కూడా వచ్చి యాదవ్ సోదరుల మధ్యలో సదరు వేడుకలు జరుపుకోవడం జరిగింది.